అందరికీ నమస్కారం అండి. ప్రాచీన బౌద్ధరామాల్లో ప్రఖ్యాతిగాంచినటువంటి క్షేత్రం మన ఆమదాలవలస నియోజకవర్గంలో ఉన్నటువంటి సంగమేశ్వర టెంపుల్, అలాగే దంతపురి కోట. ఇవి చాలా ప్రఖ్యాతమైనటువంటి పురావస్తు శాఖ చేతే ఆ రోజు నిర్ధారించబడినటువంటి ప్రాంతంగా విరాజిల్లిందండి. ఎందుకంటే ఆది మానవుడు ఇక్కడ మెసిలినటువంటి ప్రాంతంగా, అంతేకాకుండా బౌద్ధుడు నడయాడినటువంటి ప్రాంతంగా చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రాంతానికి ఈరోజు ఎటువంటి దుర్గతి పడుతుంది అన్నది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. ఎందుకంటే ఆమదాలవలస నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్క ప్రాంతాల అందరికీ కూడా పండగ వచ్చిందంటే ఇక్కడ 3 రోజులు జరిగేటువంటి జాతర అద్భుతం అండి. ప్రతి ఒక్కరు కూడా మన ఆమదాలవలస నియోజకవర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక ఎమోషనల్ టచ్ ఉన్నటువంటి ఈ యొక్క సంగమేశ్వర టెంపుల్ పరిస్థితి ఈరోజు చాలా ఘోరమైనటువంటి స్థితిలోకి వెళ్తుందండి. అక్కడ గత 30 సంవత్సరాలుగా సేవలు చేస్తున్నటువంటి గేదెల హరికృష్ణ గారు అక్కడే ఉంటారు. ఆయన గత 30 సంవత్సరాల నుంచి కూడా ఆయన్ని మనందరికీ తెలిసినటువంటి వ్యక్తే. ఈయన ప్రపంచానికి ఖ్యాతిగాంచినటువంటి సైతిక శిల్పి, అంటే ఇసుకతో బొమ్మలు చేసేటువంటి అంత అద్భుతమైనటువంటి శాండ్ ఆర్టిస్ట్ అండి. ఆయన మీద నిన్న ఆర్టీవీలో ఆయన ఒక ఇంటర్వ్యూ చేస్తూ అక్కడ ఒక అసాంఘిక కార్యక్రమాలు కొండ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్నాయి, కొండ మీద అంటే దేవుడి దగ్గర గుడి దగ్గర కూడా చాలా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఆర్టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం వల్ల ఆయన మీద నిన్న భౌతిక దాడికి దిగారండి. ఇది ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే అంత పురాతనమైనటువంటి అంత ప్రఖ్యాతిగాంచినటువంటి దేవస్థానం దగ్గర ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేయడం ఏంటి? అంతేకాకుండా ఆయన ఈ యొక్క ఇంటర్వ్యూలో ఇవన్నీ బయట పెట్టినందుకు గాను ఆయన మీద భౌతిక దాడి చేయడం అన్నది చాలా బాధాకరమైనటువంటి విషయం అండి. నిజంగా ఇది పోలీస్ శాఖ కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకొని అక్కడ కనీసం ఒక కానిస్టేబుల్ కానీ లేదా కనీసం మీ పోలీస్ పికెట్ అయినా ఒకటి అక్కడ ఏర్పాటు చేయాల్సిందిగా నా విజ్ఞప్తి అండి. అంతేకాకుండా గేదెల హరికృష్ణ గారి మీద ఎవరైతే భౌతిక దాడికి దిగారో వాళ్ళని పోలీసు వారికి నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఆమదాలవలస సిఐ గారికి కూడా మేము కంప్లైంట్ కూడా రైజ్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఆయన మీద ఎవరైతే ఆయన మీద భౌతికంగా దాడి చేశారో ఆ వ్యక్తుల్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయాల్సిందిగా మా విజ్ఞప్తి అండి. ఎందుకంటే ఆ టెంపుల్ని గత 30 సంవత్సరాలు కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఎంతో మహోన్నతమైనటువంటి వ్యక్తి గేదెల హరికృష్ణ గారు. ఆయన మీద ఇలాంటి మూకదాడి చేయడం లేదా బెదిరింపు ధోరణిలో ఆయన పట్ల అలా అమానుషంగా ప్రవర్తించడం చాలా అది అమానుషమైనటువంటి చర్యగా దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిందిగా నా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం.